కడప జైల్లో వివేకా హత్య కేసు నిందితులను బెదిరించిన ఘటనపై లోతైన దర్యాప్తునకు ప్రభుత్వం ఆదేశించింది. దర్యాప్తునకు నలుగురు అధికారులతో కమిటీ ఏర్పాటు చేస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. కర్నూలు ఎస్పీ విక్రాంత్ పాటిల్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన కమిటీలో కడప డిఎంహెచ్ఓ కె నాగరాజు, జైళ్ల సూపరింటెండెంట్ మహమ్మద్ ఇర్ఫాన్, కడప ఆర్డీఓ జాన్ ఇర్విన్ను సభ్యులుగా నియమించింది. వివేకా కేసులో నిందితుడు శివశంకర్రెడ్డి కుమారుడు చైతన్యరెడ్డి జైల్లో వైద్య శిబిరం నిర్వహించి కారాగారంలో ఉన్న దస్తగిరిని బెదిరించి అనుకూలంగా సాక్ష్యం చెప్పాలని బెదిరించినట్లు ఆరోపణలున్నాయి. ఇందుకు 20 కోట్లు ఎర్రచూపి వినకపోతే చంపుతామని భయపెట్టినట్లు అభియోగాలున్నాయి. జైల్లో వైద్య శిబిరం నిర్వహించి ఖైదీలను బెదిరించినట్లు అభియోగాలున్నాయి. ఘటనపై గతేడాది సెప్టెంబర్లో వివేకా కుమార్తె సునీత ఫిర్యాదు చేశారు. ఘటనపై దర్యాప్తు చేసి నిందితులపై చర్యలు తీసుకోవాలని కోరారు. సునీత ఫిర్యాదుపై రాజమండ్రి జైలు సూపరింటెండెంట్ రాహుల్ నేతృత్వంలో ఇప్పటికే దర్యాప్తు చేశారు. జైల్లో లోపాలు తెలుపుతూ ఎస్ రాహుల్ దర్యాప్తు నివేదికను హోంశాఖకు ఇచ్చారు. లోపాలకు బాధ్యులుగా ముగ్గురిని గుర్తించి చర్యలకు సిఫార్సు చేశారు. రాహుల్ నివేదిక మేరకు అప్పటి జైలు అధికారులు ప్రకాష్, జవహర్ బాబుపై చర్యలు తీసుకున్న అధికారులు డిప్యూటీ సివిల్ సర్జన్ పుష్పలతను బాధ్యురాలుగా చేస్తూ ఇప్పటికే నోటీసులు జారీ చేశారు. వైద్య, పోలీస్, ఇతర విభాగాల ప్రమేయం తేలడంతో తదుపరి విచారణను ప్రభుత్వం ఇప్పుడు కమిటీని నియమించింది. లోతుగా దర్యాప్తు చేసి వెంటనే హోంశాఖకు నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. అవసరమైన చర్యలు తీసుకోవాలని హోంశాఖను ఆదేశించింది. ఈ మేరకు సీఎస్ కె విజయానంద్ ఉత్తర్వులు జారీ చేశారు.